ఓం నమో భగవతే రుద్రాయ. పద్దెనిమిది జనవరి రెండు వేల ఇరవై ఆరు ఆదివారం అమావాస్య. దీనినే పుష్య అమావాస్య, chollangi amavasya, మౌని అమావాస్య అని కూడా అంటారు. ఈ అమావాస్య రోజునాడు జనాకర్షణ, ధనాకర్షణ, కుటుంబ సౌఖ్యం కోసం, అలాగే రాజకీయంగా అభివృద్ధి చెందడానికి, అలాగే విద్యలో మంచి రాణింపు కోసము, ఉద్యోగంలో అభివృద్ధి కోసము, ఎవరైతే సంగీతం నేర్చుకుంటున్నారో ఆ సంగీతంలో అభివృద్ధి కోసము, అలాగే మంచి పాటలు పాడటానికి, మంచి వాగ్దాటి ఉండడానికి, వీటన్నింటి కోసము కూడా rajashyamala homam అనేటటువంటిది ఈ ఆదివారం అమావాస్య నాడు జరపబడుతున్నది. అలాగే మరుసటి రోజు సోమవారం అంటే పంతొమ్మిది జనవరి రెండు వేల ఇరవై ఆరు నుండి అలాగే ఇరవై ఏడు జనవరి రెండు వేల ఇరవై ఆరు వరకు కూడా గుప్త నవరాత్రులు అనేటటువంటివి జరుగుతున్నవి. వీటినే శ్యామల నవరాత్రులు అని కూడా అంటారు. ఎవరైతే ఈ అమావాస్యకి తమ పేర్లను, గోత్రనామములు ఈ హోమానికి నమోదు చేసుకుంటారో రాజశ్యామల హోమానికి వారి యొక్క పేర్లు, గోత్రనామములు కూడా ఈ గుప్త నవరాత్రుల్లో వారి పేరు మీదుగా పూజ చేయడం అనేటటువంటిది జరుగుతుంది. వారంతా కూడా తమ పేర్లు, గోత్రనామములను పంపించడానికి ప్రయత్నం చేస్తే వారికి పదవ రోజు నాడు అమ్మవారి యొక్క కుంకుమ, హోమ భస్మము, అమ్మవారి యొక్క రక్ష కూడా వారి పేరు మీదుగా వారి ఇంటి అడ్రస్ కు కొరియర్ చేయడం అనేటటువంటిది జరుగుతుంది. కాబట్టి ఆసక్తి ఉన్నటువంటి భక్తులు ఎవరైనా సరే ఈ రాజశ్యామల హోమానికి తమ పేర్లను, గోత్రనామములను కూడా నమోదు చేసుకోండి. ఈ కింది నెంబర్ని సంప్రదించి మీ పేర్లు, గోత్రనామములు కూడా నమోదు చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. రాజశ్యామల అమ్మవారి యొక్క అనుగ్రహం పొందడానికి ప్రయత్నం చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. శుభం.